అది దాంట్లో ఆలోచనలు ఉన్నాం, అది కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం పోస్ట్ ఆఫీస్ నుంచి హేమచంద్రపురం దాకా హేమచంద్రపురం దాకా ఒక మంచి రోడ్డు రోడ్డు వెడల్పు కార్యక్రమం రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టబోతున్నాము. దాని ద్వారా ఇక్కడ వచ్చే లారీలు కానీ మిగతా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా దాన్ని చేయబోతున్నాము. దాంతోపాటు ఎమ్మెల్యే గారి విజన్తో వారికి అంటే రోడ్డు రవాణా సంస్థ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది హైదరాబాద్కి వెళ్ళేటోళ్ళు, మిగతా ప్రాంతాలకు వెళ్ళేవారు బస్సు ద్వారానే ప్రయాణం కొనసాగిస్తుంటారు. కాబట్టి వారి యొక్క విజన్ తోటి వారు ఉన్న ఇక్కడ బస్ స్టేషన్ కూడా డెవలప్ చేద్దాం అనుకున్నారు. దానికోసం పది కోట్ల డేమేట్ ఫండ్ కూడా ప్రభుత్వము ప్రభుత్వము రిలీజ్ చేసింది. సో ఈ విధంగా మన ఎమ్మెల్యే గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో వారు అండ్ జోడీగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అనేక కార్యక్రమాలతో ఈ యొక్క ప్రాంతం అభివృద్ధికి కృషి చేస్తున్నారు. దాంతోపాటు యువత ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మనం అతి త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాము ప్రారంభించబోతున్నాము దాని వచ్చే పది పదిహేను రోజులు చేస్తున్నాం. మిగతా ప్రాంతాలు ఐదారు చోట్ల చేసాము. ఈ విధంగా మనం నిరుద్యోగులకి చాలా చేరువై వాళ్ళకి ఒక ఒక.
వచ్చారు. రోహిత్ రాజు గారు కూడా I think you are also from middle class. ఆయన కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు. వారిని మనం ఆదర్శంగా తీసుకుంటే చాలు. అంటే మన వ్యవస్థ, మన భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థ చాలా గొప్ప వ్యవస్థ. అందులో ప్రధానంగా ఐఏఎస్, ఐపీఎస్ వ్యవస్థలు ministers, central ministers, even prime minister also cannot involve in the process of selecting the I A S, I P S. అది మన సిస్టమ్. అక్కడ ఎవరు కష్టపడతారో, ఎవరు తెలివితేటలు నేర్చుకుంటారో వాళ్ళే ఆ స్థాయిలోకి వస్తారు. అందువలన వాళ్ళని ఎప్పుడు మనం ఐడియల్గా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదే అదే పద్ధతుల్లో ఇవాళ మీరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రధానంగా ఒకవేళ అందరూ సెలెక్ట్ కారు, ఇప్పుడు కొద్దిమంది సెలెక్ట్ అయితే ఇటు వచ్చారు పిల్లలు, అందరు కారు, అందరు కా కాలేదు కాబట్టి don't get disappointed. మీరేమి నిరుత్సాహానికి గురి కావద్దు. It is an effort, it is an effort, it is like a milestone. ఒక స్టోన్ ఎక్కడానికి ప్రయత్నం ఇది. ఎవరు కూడా నిరుత్సాహం గురి గురి కావద్దని మీకు తెలియ- తెలియజేస్తా ఉన్నాను.
నేర్చుకోమని నేను కోరుతున్నాను. నేర్చుకుంటే ఇక్కడ ఉద్యోగం రాని వాడంటూ ఉండడు. అలాగే ప్రధానంగా కమ్యూనికేషన్ స్కిల్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీరు టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్ భాష ప్రధానంగా నేర్చుకోవాలి. మీ ప మీ రోజువారీ పని చేసుకుంటూ ఒక గంట రెండు గంటలు చదువుతానే ఉండండి. అది మీ భవిష్యత్తుకి చక్కటి దారి చూపెడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ఇంకోటి కూడా మీరు గమనంలో పెట్టుకోండి, ప్రభుత్వ ఉద్యోగాలు.
గట్టిగా క్లాప్స్ ఇవ్వాలండి. ఈరోజు ఉద్యోగం పొందుతున్నారు వాళ్ళు.
ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. B Vamsikrishna son of B Tirupati వారిని కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మహిళలు కూడా సింగరేణిలో ప్రాతినిధ్యాన్ని కల్పిస్తున్నాము. సుమారుగా గత కొన్ని సంవత్సరాల్లో వెయ్యి మంది మహిళలకు డెప్యూటీ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం సుమారుగా రెండు వేల మందికి కలగజేస్తున్నారు. B Vamsikrishna son of B Tirupati. ఒక్కసారి చప్పట్లతో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణిలో సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలో ఉద్యోగాన్ని పొందినటువంటి వంశీకృష్ణకు అభినందనలు తెలియజేస్తూ ఆకుల మమత, డాక్టర్ ఆకుల రవీందర్, ఆకుల మమత డాక్టర్ రవీందర్, అదేవిధంగా బద్రి శ్రీనివాస్ కూడా రెడీగా ఉండాలి. బద్రి బాబు, గొర్రె అనూష, డాక్టర్ ఆఫ్ గొర్రె.
స్పీడ్. సో నెక్స్ట్ వచ్చేసి చేతన్, గుగ్గిళ్ళ చేతన్. సో ఈ అబ్బాయి కూడా మనకి ప్రొడక్షన్ కంపెనీకి సెలెక్ట్ అయినారు. ఎయిటీన్ థౌజండ్ శాలరీ, పద్దెనిమిది వేలు శాలరీ. సో నెక్స్ట్ బి కుమార్, బి కుమార్ ఇది టీవీఎస్ లుకాస్. సో ఇది బెంగళూరు చెన్నైలో పెద్ద కంపెనీ అండి టీవీఎస్ లుకాస్ ఇది. సో ఇందులో సెలెక్ట్ అయ్యారు అబ్బాయి, ఈ అబ్బాయి. సో ప్రొడక్షన్ లో సెలెక్ట్ అయినాడు, ఎయిటీన్ థౌసండ్ శాలరీ అండి. సో పద్దెనిమిది వేలు ఫ్రెషర్.